గూడూరు వాళ్ళు మంచి సాక్ష్యాలు చెప్పారు. అలాగే బన్నెటిపల్లి వాళ్ళు. దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు. మేము కొత్తగా సేవలో పోయినప్పుడు మా పిల్లలు చాలా చిన్నోళ్ళు, నా జోరైతే ఇంతే ఉండే.
ఇంతే ఇంతే సోదరులే.
ప్రతి ఇంటి వారు బాప్టిస్ట్ వాళ్ళందరూ తీసుకుపోయి పాటలు పాడించుకునేది ఈ నలుగురితోటి. మేము ఆరుగురు పిల్లలు కదా, ఆరుగురు పిల్లలకు అక్కడ వ్యతిరేకం వచ్చింది అన్నట్టు, ఇంత పెద్ద కుటుంబాన్ని మేము పోషించలేమని అక్కడ బియ్యం బంద్ చేసిండ్రు, సన్న బియ్యం. ఒక సహోదరి చెప్తే వాళ్ళు విన్నారు. నేను ఏమండి ఎందుకు వస్తలేరు బియ్యం ఎందుకు తెస్తలేరమ్మా అని కూడా అడగలే అడగలేక ప్రార్థన చేసుకుంటుంటే బాప్టిస్టు వాళ్ళు తీసుకెళ్ళి ప్రార్థన చేసుకుంటారు ఇంట్లో. Praise the lord, హల్లెలూయా. దానికంటే ఒక రోజు ముందు అమ్మగారు పావుసేరు బియ్యం కడిగి మధ్యాహ్నం స్కూల్కి పోయి వస్తారు పిల్లలని పెడదామని ఇంట్లోకి పోయింది. ఎందుకో బియ్యం బయట పెట్టి పంది వచ్చి మూతి పెట్టి పిల్లలు వస్తారు, పావుసేరు బియ్యం మధ్యాహ్నం వస్తారు. ఎట్లా పంది మూతి పెట్టింది, సగం తిన్నారు బియ్యం తెలియదు, అయినా కూడా ఆ బియ్యం పడేయలే, రెండు మూడు సార్లు కడిగి పెట్టింది. Praise the lord, హల్లెలూయా. ఈ సాక్ష్యం చాలా ఉన్నాయి ఇంకా చెప్పాలంటే నా సేవలో. అందుకే మా అమ్మలు కూడా చాలా డెవలప్ అయింది. ఇక్కడ కూడా మనకు ఏం చేయాలి, దూరం వచ్చేసి దేవుని మీదనే ఆధారపడాలి, దేవుడే ఇస్తాడు మనకు. Praise the lord, హల్లెలూయా. మేము చేసిన మా పిల్లలు కూడా సేవలో నడిచి ఒక సింగారం వరకు రోజు నైట్ చేపలు మోసుకొని వచ్చి డబ్బు తీసుకొని మా ఇద్దరు కొడుకులు, అమ్మగారు, నేను, వీళ్ళ పిల్లలు అంటే ఆరుగురు పిల్లలు, అమ్మగారు, నేను. నక్కల పెళ్ళి కూడా పోయి ప్రైజ్ the lord. ఆ సంతోషం వేరు. ఆ రోజు వస్తే బియ్యం కొన్నిసార్లు నైటే పెట్టుకొని తిని పడుకునేది, పెట్టుకుని, కానీ లేదని చెప్పలేదు. లేదు మాకు ఇలా లేదు లేదనే మాట రాపోయేది నాకు. ఇక్కడ అనుకుంటూ వచ్చినా ఇప్పుడు నా చెప్పిన మీకు లేదని ప్రైజు దేవుడిచ్చేది, టైంకి ఇచ్చేది. Praise the lord. ఎందుకంటే మా పిల్లలు కూడా చాలా కష్టపడిన సేవలో వాళ్ళు ఈ పిల్లలు పాటలు పాడేస్తే వాళ్ళు కూడా కానుకలు ఇచ్చేది. వీళ్ళు పాటలు పాడి ఆ ఇంట్లో ప్రార్థన చేసి వచ్చేది. నేను ఒకటికి ప్రార్థన చేసేది, వాళ్ళు ఒకటి చేసేది. కొన్నిసార్లు వాళ్ళతో అమ్మగారు పోయేది.
నెల రోజుల దాకా, మూడు నెలలు మూడు నెలలు బియ్యం తేలే వాళ్ళు ఎవరు. ఈ మూడు నెలల దాకా బాప్టిస్ట్ వాళ్ళే, ఈ బాప్టిస్ట్ వాళ్ళు తాంబాల్లో బియ్యం పోసుకొని బియ్యము, కారం పొడి, ఇంకా వగైరా వగైరా పప్పులు అవి ఇవి తీసుకొని మూడు కిలోల బియ్యం, పెద్ద కుటుంబం అని మా మా అమ్ముండే అప్పుడు మాతో తీసుకొచ్చి ఇచ్చిపోతుంటే ఏం ఎక్కడికి పోతున్నా అని మా వాళ్ళు అడిగేది. వాళ్ళ ఇంటికి ముంగడికి వెళ్ళి మా ఇంటికి వచ్చేది. మీ అయ్యగారు ప్రార్థన చేసిందమ్మా, మాకు మేము బాగుపడ్డాము అని వీళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. చూసినావా, మనం ఇవ్వకుంటే దేవుడు అయ్యగారికి వేరే వాళ్ళు ఇస్తున్నారు. ప్రజలా హల్లెలూయా. ఎంత ఆశ్చర్యం. ఇక వాళ్ళు ఏమనుకున్నారో ఆ వారంలో అన్ని తీసుకొచ్చింది. దాదాపు మూడు కొంచాల బియ్యం, అంటే కొంచాడంటే పద్నాలుగు కిలోలు, మూడు కొంచాల బియ్యం తెచ్చిపోసింది అక్కడ. ప్రజలా హల్లెలూయా. దేవుడి కార్యాలు చాలా ఉన్నాయి. దేవుడా అంత కష్టపడ్డారు మా బిడ్డలు, మా బిడ్డలు కూడా సేవలో కష్టపడ్డారు. గ్లోరీ వీళ్ళందరూ కూడా మా కొడుకు ఎక్కువ, ఇంకా పెద్దోడు తక్కువ కానీ వీరే ఎక్కువ కష్టపడి సేవలో మనతో పాటు వచ్చి. Praise the Lord, హల్లెలూయా. నా కుమారునికి ఉద్యోగం ఇచ్చిన దేవుడు ఇప్పుడు ఎనభై ఒక్క వెయ్యి జీతం, ఆయన జీతం ఎనభై ఒక్క వెయ్యి. దేవుడు కార్యం చేశాడు. ప్రైజ్ the lord. అలాగే మా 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 కోడలు కూడా జీతం పెరగాలి, ప్రార్థన చేయండి. డెబ్బై వేలు రావాలి, అసలు అంకి ముప్పై వస్తుంది. ఇస్తాడు దేవుడు. దేవుడు ఇస్తాడు మనకు. దేవుడు ఇచ్చినప్పుడు మనం దేవుడికి ఇవ్వాలి. Praise the lord. మన దేవుడు మాట్లాడే దేవుడు. దేవుడు ఏం తక్కువ చేయడు. మన విశ్వాసులైనా కూడా ఎవరైనా కూడా అందరినీ ఒకే రీతిగా ప్రేమించే దేవుడు మనకున్నాడు. Praise the lord, హల్లెలూయా. హసన్పర్తి సంఘం కూడా త్వరలో బాగుపడుతుంది. ఏం బాగుపడుతుంది? తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. నువ్వు ధైర్యంగా ఉండండి, ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా అతన్ని మారుస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు మన అయ్యగారు ఆ వాక్యం చెప్తారు. Praise the lord, hallelujah.
హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి.